హాయ్ ఫ్రెండ్స్, జీవన సోఫాలో కూర్చొని గౌరీప్రసాద్ గారు ఆనంది పెళ్లికి ఒప్పించాలన్న విషయాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇందు వస్తుంది. ఏంటి ఉదయాన్నే అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. చూస్తూ ఉంటే కుట్టి పెళ్లితో పాటు నా పెళ్లి కూడా జరిగేలా ఉంది. నన్ను సునంద ఇంటి కోడల్ని చేయడానికి సీనియర్ ప్లేయర్స్ అంతా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న తాతయ్య, ఆ తర్వాత కుట్టి నన్ను పెళ్లికి ఒప్పించడానికి ప్రయత్నాలు చేశారు అని జీవన చెప్తుంది. చూస్తూ ఉంటే ఇదంతా ఒక ప్లానెడ్గా చేస్తున్నారు. కుట్టి ప్లాన్ అయ్యుండొచ్చు. ముందు మీ నాన్న, తాతయ్య, ఆ కుట్టి, ఆ తర్వాత మీ నాన్నమ్మతో కూడా చెప్పిస్తారు అని ఇందు అంటుంది. లేచి నడవలేని అలాంటి వాడితో తన మనవరాల్ని ఇచ్చి పెళ్లి చేయాలని గ్రాని అనుకోదు కదా అని జీవన అంటుంది. మీ అమ్మని మీ నాన్న ఒప్పించినట్టుగా మీ తాతయ్య మీ నాన్నమ్మను ఒప్పించవచ్చు కదా. నేను పెళ్లి చేసుకోనని మాట మీద నిలబడి ఉంటే నిన్ను కొట్టే అయితే ఎవరు బలవంతంగా ఒప్పించరుగా అని ఇందు అంటుంది. దీనిలో నాకు అర్థం కాని విషయం ఏంటంటే సునంద గారి కొడుకును మా అమ్మ యాక్సిడెంట్ చేస్తే నన్ను కోడలుగా చేసుకోవడం ప్రతీకారమేగా, నా జీవితం నాశనం చేయటమే కదా. వీళ్లకు ఎందుకు అర్థం కావటం లేదు? నాకు వాడితో మా అమ్మా నాన్న బలవంతంగా తాళి కట్టించినట్లు కల వచ్చింది. నాకు చాలా భయంగా ఉంది పెద్దమ్మ అని జీవన అంటుంది. వీళ్ళంతా ఇప్పుడు ఎలా జ్యోతిని రక్షించాలి అన్న ఆలోచనతో ఉన్నారు. నువ్వు ఎప్పటికప్పుడు నా సలహాలు వింటూ ముందుకు వెళ్ళు, నీకేమీ కాదు. నన్ను కాదని అడుగు ముందుకు వేశావో గోతిలో పడ్డట్టే అని ఇందు అంటుంది. జీవన అప్పుడే న్యూస్ పేపర్లో ఎల్లమ్మ బస్తీ హెడ్లైన్ చూస్తుంది. న్యూస్ చదువుతుంది. సునంద కుట్టి న్యూస్ ఉంటుంది. కుట్టిని పొగుడుతూ న్యూస్ రాసి ఉంటారు. ఛ, ఇది ఎక్కడ ఉన్నా హీరోనే పెద్దమ్మ అంటుంది జీవన. ఆ హీరోని జీరోని చేసే అవకాశం మనకు దొరికింది. దీన్ని అడ్డం పెట్టుకుని మనం ఈ కేసు నుంచి తప్పించుకోవచ్చు. ఎలా అంటే కుట్టీకి ఇలా చెప్పాలి, నువ్వు బస్తీ గొడవలో ఇంచి పక్కకి తప్పుకుంటే మీ జ్యోతమ్మ మీద పెట్టిన కేసు వెనక్కి తీసుకుంటుంది
అని నమ్మించామే అనుకో, ఈజీగా ఈ కేసు నుంచి బయటపడచ్చు అని కుట్టికి చెబుదాం అని చెప్తుంది ఇందు. నువ్వు సూపర్ పెద్దమ్మ, సునందకి వందల కోట్ల ఫ్యాక్టరీ కోడీల కంటే ఎక్కువే కదా. మనం ఈ డీల్ ఆవిడ ముందు పెట్టాము అంటే కళ్ళు మూసుకొని ఓకే అంటుంది. తెలివిగా దాన్ని ఇరికించాలి అని ఇందు, జీవన ఆనంది దగ్గరకు వెళ్తారు. న్యూస్ పేపర్లో న్యూస్ చూపిస్తారు. సునంద గారు ఎందుకు ఇలాంటి కండిషన్ పెట్టారు అనుకున్నాను. అంతా నీ వల్లే. నీ గురించి మా అమ్మ నాన్న గురించి తెలుసుకొని ఉంటుంది. నీ తరపున మా అమ్మే కదా వాదించేది. ఈ కేసు వెనక్కి తీసుకోవడానికి ఇలాంటి కండిషన్ పెట్టింది. నువ్వు ఈ కేసుని వెనక్కి తీసుకోవాలి.
నన్నైతే అంటివి కదా, నీకు అమ్మ మీద ప్రేమ లేదా, ఒప్పుకో అని నన్ను ఏకి పారేస్తివి అని జీవన, ఇందు ఆనందితో వాదిస్తారు. అప్పుడే ఆనందిని సింహాద్రి పిలుస్తాడు. ఏందమ్మా వాళ్ళు నీతో గట్టిగా అడుగుతున్నారు అని అడుగుతాడు. ఏమీ లేదు నాయనా, ఎగ్జామ్స్ గురించి అడుగుతున్నారు అని ఆనంది అబద్ధం చెప్తుంది. సింహాద్రి అనుకుంటాడు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అంతా వినలేదు కానీ బస్తీ గొడవ ఈ మాట మాత్రం విన్నాను. ఆ గొడవ గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడుకుంటున్నారు, అడిగితే బిడ్డ ఎందుకు చెప్పలేదు అని. Thanks for watching.